అందరికీ నమస్కారం.
రండి. చాలా.
నీళ్ళు పోసి ఇంకా కాళ్ళు ఎక్కువ కాలుతున్నావురా.
చాలా చాలా బాగా అయింది. ఆయన కృప ఉంటే అది నాకనే స్పెషల్ ఏం కాదు, కానీ ఎలాంటి వాళ్ళకైనా చాలా బాగా అవుతుంది. నేనైతే చాలా అంటే ఆల్మోస్ట్ ఒక టూ ఇయర్స్ అయిపోయింది. ఎవ్రీ ఇయర్లో ఏదో సిక్స్ మంత్స్కి వన్స్ వచ్చేదాన్ని స్వామిని దర్శించుకోవడానికి. కానీ ఇప్పుడు టూ ఇయర్స్ అయిపోయింది నేను వచ్చి. కానీ I'm very very happy అనమాట. ఆ భగవంతుని చాలా చాలా దగ్గర నుంచి చూశాను. ఆయన అనుమతి లేనిది ఎవరు ఈ కొండ పైకి కూడా రాలేరు అనేది మనం అందరం వింటున్నదే. అంత పవర్ గల గాడు మన వెంకటేశ్వర స్వామి. కానీ చాలా దగ్గర నుంచి చూసే అదృష్టం నాకు కలిగినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది.
ఇప్పుడు ఓ మళ్ళీ ఇంకా మంచి మంచి క్యారెక్టర్లో మీరు యాక్ట్ చేస్తారు. ఇప్పుడు ఎందుకు సినిమాలకు కొంచెం దూరంగా ఉన్నట్టు అనిపిస్తుంది?
ఓ మళ్ళీ సినిమా తర్వాత ఓకే ఏదో ప్రజలకి సర్వీస్ ఇవ్వాలి అనే ఒక ఉద్దేశంతో ఏమిటంటే కొంచెం పొలిటికల్ సైడ్ వెళ్ళాను. కానీ అది ఆ స్వామివారి అంటే నేను ఇప్పుడు ఏం నమ్ముతున్నానంటే ఆ స్వామివారి కృప ఉన్నంత వరకు, ఆయన పర్మిషన్ ఇచ్చేంత వరకు అంటే నేనేదో సర్వీస్ ఇవ్వాలని.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.